ఇంటికి సంబంధించినవి కొన్ని తీసుకోవడానికి మేమైతే లోస్కి వచ్చాము. ఇది ఒక హార్డ్వేర్ స్టోర్. ఇక్కడ మనకి ప్రతిదీ ఇంటికి సంబంధించింది అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ప్లంబింగ్కి సంబంధించింది, వుడ్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. డోర్స్, విండోస్, షాండ్లేర్స్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి చెక్కలన్నీ కూడా ఇలా పేర్చి ఉంచారు చూసారా. దాంట్లో మనకి ఏ సైజ్ కావాలి ఏంటి సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఇస్తే ఈ వుడ్ కటింగ్ మిషన్లో నీట్గా కట్ చేసి అయితే మనకి ఇస్తారనమాట. నీట్గా మనకి స్ట్రైట్గా ఎలాంటి వంకర్లు లేకుండా చాలా నీట్గా అయితే ఈ వుడ్ కటింగ్ మిషన్ అయితే కట్ చేస్తుంది. మనకి ఎంత డైమెన్షన్స్ కావాలి, ఎంత లెంత్ అది కావాలి చెప్తే అక్కడ స్కేల్ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి వాళ్ళు మెజర్ చేసి నీట్గా అయితే చెక్కని కట్ చేసి మనకి ఇస్తారు. సన్నగా ఉండే చెక్క ముక్కల దగ్గర నుంచి బాగా మందంగా ఉండే చెక్కలన్నింటినీ కూడా ఈ వుడ్ కటింగ్ మిషన్ అయితే కట్ చేస్తుంది. మేము మాకు మంచానికి ఒక 2 షీట్స్ కావాల్సి వచ్చాయి, వుడ్ షీట్స్. దానికోసం అయితే తీసుకుంటున్నాం అనమాట. మనం ఎంతెంత డైమెన్షన్స్ చెప్తే వాళ్ళకి దాన్ని అక్కడ వాళ్ళు ఫిక్స్ చేసి నీట్గా కట్ చేసి అయితే మనకి ఇస్తారు. సో ఎలాంటి రంపం అది వాడకుండా నీట్గా ఈ వుడ్ కటింగ్ మిషన్ అయితే కట్ చేస్తుంది చూసారా, మీరు కూడా ఇక్కడ చూడొచ్చు. సో దీని తర్వాత మనకి ఇక్కడ పూజా మందిరాలు అలాంటివన్నీ కూడా యూఎస్లో ఇక్కడ ఎవరికి వాళ్ళు తయారు చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఇలాగే మనకి ఇక్కడ వుడ్ కట్ చేయించుకుని ఇంట్లో వాళ్ళే పూజా మందిరాలు అవి కూడా అందరూ ఇక్కడ తయారు చేసుకుంటూ ఉంటారనమాట.